వేడి వేడి అన్నం మీద కమ్మని పప్పు కాచిందెయ్యి, వేడి వేడి అన్నం మీద కమ్మని పప్పు కాచిందెయ్యి, పప్పు తప్పడం.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు నేను కమ్మని వెజిటేబుల్ పప్పు చేస్తున్నాను. దానికి కావాల్సింది ఇలా వెజిటేబుల్స్. మీకు ఇంట్లో ఏవి అయితే అవైలబుల్ ఉంటాయో అవన్నీ వెజిటేబుల్స్ తీసుకొని కట్ చేసుకోండి. ఇలా పప్పు అయితే ఉడికించుకున్నాను. తొగరి పప్పు, ఇది మసూర్ దాల్ రెడ్ పప్పు. మీరు ఏ పప్పు అయినా తీసుకోండి. నేను కొంచెం ఒక 1 కప్పు పెసరపప్పు, 2 కప్స్ తొగరపప్పు తీసుకొని ఇట్లా మంచిగా మెత్తగా ఉడికించుకున్న దాంట్లో ఉడికిన తర్వాత పసుపు, సాల్ట్ వేసి మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ ప్లస్ మిర్చీలు కూడా, నేను మిర్చితో చేస్తున్నాను, ఎల్లో కలర్లో బాగుంటుంది అని చెప్పేసి. మళ్ళీ కొంచెం చింతపండు నానేసుకుని దాన్ని కూడా అట్లనే వేసేస్తున్నాను డైరెక్ట్గా. ఇవన్నీ వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా తగినంత వేసుకోండి. ఇప్పుడు మనం మిర్చీలు వేసుకున్నాం కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్ అయితే అవసరం లేదు. వీటిని బాగా మరిగేదాకా ఉడికించి మంచి వెజిటేబుల్ మంచి మెత్త అయ్యేదాకా ఉడికించాలి. ఇది బాగా మరిగిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసి బాగా కలుపుకొని దీనికి తాలింపు అయితే రెడీ చేసుకుందాం. చూడండి, పప్పు అయితే బాగా రెడీ అయింది. ఇప్పుడు తాలింపు పెడుతున్నాను నేను. ఇట్లా 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. మీ క్వాంటిటీకి తగ్గట్లు మీరు సరిపడా ఆయిల్ తీసుకోండి. ఇందులో ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, ఎండుమిర్చీలు, కచ్చపచ్చ దంచుకున్న ఎల్లిగడ్డ, ఇవి మంచిగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని అంతే ఫ్రెండ్స్. ఇంకా మన పప్పు రెడీ అయినట్లు ఇలా నేను చూపించినట్లు తాలింపు పెట్టేసుకొని, తాలింపు వేయగానే వెంటనే మూత కూడా పెట్టేసుకొని బాగా కలుపుకొని చూడండి మన పప్పు ఎంత ఎమ్మి ఎమ్మి పప్పు అయితే రెడీ అయింది కదా. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని పచ్చడి.